నమస్తే, welcome to YRTV. నేను రంజిత్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రతి అంశాన్ని కూడా చూసాం, వాస్తవ విషయాన్ని కూడా తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా తెలియజేశాను. సో మొత్తానికి ఒక ట్విస్ట్ బయటపడిపోయింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక సంచలన అంశం తెలంగాణ ప్రజలకు తీపి కబురుగా అందింది. ఎందుకంటే ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్న తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన జాగృతి నేతలు, అటు మరోవైపు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలందరికీ కూడా ఒక సంతోషకరమైన న్యూస్. ఏంటది? బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీ కవిత బెయిల్పై విడుదల. ఇదే ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా హాట్ టాపిక్గా మారింది. సరే, ఇప్పుడు మొత్తానికి జరిగిన పరిణామం ఏంటి? ఈడీ లాయర్ ఏమన్నాడు, దాంతోపాటు కవిత లాయర్ వాదనలు ఎట్లనే పెట్టిండు, దానికి సంబంధించిన ఎపిసోడ్లు అన్ని చూసే కంటే ముందు ఒకసారి ఒక ప్రధానమైన అంశాన్ని అయితే మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఏంటి ఏం కథ అనేది ఒకసారి మీరందరూ కూడా చూడొచ్చు. తెలంగాణ ప్రాంత బిడ్డలారా, అసలు ఎప్పుడు ఏం జరిగింది, నేను ఒక్కొక్క అంశాన్ని కూడా తెర మీదకి తీసుకొస్తా. అసలు కవిత విషయంలో జరిగిన పరిణామాలు ఏంటి అనేది ఒక్కసారి మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. కవితపై బెయిలుపై బయటికి వస్తుంది అంటూ చాలా మంది సంతోషాన్ని అయితే వ్యక్తం చేస్తున్నారు. వాస్తవానికి చాలా రోజులుగా కూడా కవిత జైళ్లలో మగ్గిన పరిస్థితి, మార్చి పదిహేను నుంచి ఇప్పటి వరకు కూడా జైల్లో మగ్గిన పరిస్థితి కనబడింది. ఇక్కడ లిక్కర్ స్కామ్ కు సంబంధించి ప్రధానమైన ఎపిసోడ్, ఈ లిక్కర్ స్కామ్ కు సంబంధించిన ఎపిసోడ్లో వాస్తవాలు ఏంటి అనేది చూసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ప్రభుత్వానికి సంబంధించి ఏదైతే ప్రభుత్వం ఉందో ఢిల్లీకి సంబంధించిన ప్రభుత్వం, దాంతోపాటు ఇక్కడ ప్రైవేట్ వ్యక్తులకు సంబంధించి ప్రైవేట్ ఏజెన్సీ లేకపోతే ఇతరత్ర అనుకోండి, మద్యం అనేది పూర్తి స్థాయిలో ఢిల్లీలో ప్రభుత్వం చేతిలో ఉంటుంది, ప్రభుత్వం మాత్రమే అమ్ముతుంది. ఆ మద్యం పాలసీకి సంబంధించి ప్రైవేట్ వ్యక్తులకు అంటే ప్రైవేట్ ఏజెన్సీలకు ఇచ్చే దాంట్లో పూర్తి స్థాయిలో కూడా వాళ్ళ అనేక రకాలుగా లావాదేవీలు జరిగాయంటూ ఒక ప్రధానమైన ఆరోపణతో పాటు ఎన్నికల ఫండ్ ఇచ్చారు వంద కోట్ల వరకు అంటూ ఒక అభియోగంతో పూర్తి స్థాయిలో జరిగిన ఎపిసోడ్ చూసాం. సో ప్రభుత్వం అమ్మే మద్యాన్ని ప్రైవేట్ వ్యక్తులకు ఇచ్చిన దాంట్లో జరిగిన ట్రాన్సాక్షన్లో పూర్తి స్థాయిలో అవినీతి జరిగింది, భారీగా ముడుపులు ముట్టాయంటూ ఒక ప్రధానమైన ఆరోపణ వచ్చింది. దానికి సంబంధించింది లిక్కర్ స్కామ్ ఎపిసోడ్. సరే, ఒకసారి కవితకు సంబంధించి అసలు ఏం జరిగింది ఒకసారి తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా చూడాలి. ఎందుకంటే వాస్తవానికి కవిత విడుదలకు సంబంధించి అందరు చూస్తున్నారు. ఈ కేసుకు సంబంధించి పూర్వపరాలు కూడా ఒకసారి మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఏం జరిగింది అంటే ఇరవై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై రెండున లిక్కర్ కుంభకోణం షార్ట్షీట్లో కవితది మొదటి పేరుగా నమోదైన పరిస్థితి కనబడుతుంది. అంటే దాంట్లో పూర్తిగా కూడా కవిత పేరు వచ్చింది. రెండు వేల ఇరవై రెండు పన్నెండు ఇరవై ఒకటో తేదీన లిక్కర్ కుంభకోణం షార్ట్షీట్లో కవిత పేరు వచ్చింది. ఆ తర్వాత ఎనిమిది రెండు రెండు వేల ఇరవై మూడున కవిత మాజీ ఆడిటర్ను అరెస్టు చేసిన సిబిఐ తర్వాత ఎనిమిది మూడు రెండు వేల ఇరవై మూడున కవితకు సమన్లు జారీ చేసింది ఈడీ. పూర్తి స్థాయిలో కూడా ఒకసారి చూడొచ్చు. రెండు వేల ఇరవై రెండు పన్నెండు ఇరవై ఒకటి రోజున లిక్కర్ స్కామ్ అనేది ఒకటి జరిగింది. దాంట్లో కవిత పేరు వినబడింది.
దాని తర్వాత మళ్ళొక్కసారి చూడొచ్చు, ఒక రెండు నెలల విరామం తర్వాత కవితకు సంబంధించిన మాజీ ఆడిటర్ను ఎవరైతే ఉన్నారో ఆయనను సిబిఐ అరెస్టు చేసిన దాఖలాలు చూడొచ్చు. ఆ తర్వాత మరొక నెలకు కవితకు ఎనిమిది మూడు రెండు వేల ఇరవై మూడున సమన్లు జారీ చేసింది ఈడీ. దాని తర్వాత అదే నెలలో పదకొండవ తారీఖు మూడు రెండు వేల ఇరవై మూడున ఢిల్లీలో విచారణకు హాజరైంది కవిత. దాని తర్వాత పదిహేను మూడు రెండు వేల ఇరవై మూడులో ఈడీ సమన్లపై సుప్రీంకోర్టును ఆశ్రయించారు కవిత. ఆ తర్వాత ఇరవై ఒకటి మూడు రెండు వేల ఇరవై మూడు తన ఫోన్లు ఈడీకి సమర్పించింది. అదే నెలలో మూడు సార్లు అంటే రెండు వేల ఇరవై మూడు మార్చికు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా విచారణకు హాజరైంది. మళ్ళీ దాంతోపాటు సుప్రీంకోర్టును ఆశ్రయించింది, తన ఫోన్లను కూడా ఈడీకి ఇచ్చింది. ఇక మళ్ళీ తర్వాత చాలా నెలల సుదీర్ఘ విరామం తర్వాత పద్నాలుగు తొమ్మిది రెండు వేల ఇరవై మూడులో కవితకు మళ్ళొక్కసారి ఈడీ నోటీసులు పంపించింది. పదిహేను తొమ్మిది రెండు వేల ఇరవై మూడులో సుప్రీంలో కవితకు మధ్యంతర ఉపశమనం కూడా లభించింది. పదహారు మూడు రెండు వేల ఇరవై నాలుగులో ఆ హైదరాబాద్ కవిత నివాసంలో ఈడీ సోదాలు చేసింది. పదిహేను మూడు రెండు వేల ఇరవై నాలుగులో లిక్కర్ స్కామ్లో కవితను అరెస్టు చేసిన ఈడీ. ఇక పదిహేనో తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై నాలుగులో కవితను అరెస్టు చేసింది. పదిహేనో తారీఖు పూర్తి స్థాయిలో కూడా రెండు వేల ఇరవై నాలుగులో. ఇక పదహారు మూడు రెండు వేల ఇరవై నాలుగులో ఆ మరుసటి రోజు కవితను ఈడీ ఆ కోర్టులో హాజరుపరిచింది. ఆ తర్వాత పూర్తి స్థాయిలో చూడొచ్చు. ఇక కవితకు సంబంధించి పూర్తి స్థాయిలో అంటే లిక్కర్ స్కామ్కు సంబంధించి అక్కడ పూర్తి స్థాయిలో కోర్టులో హాజరుపరిచిన తర్వాత ఈడీకి హాజరైన తర్వాత ఈడీ సమన్లపై సుప్రీంకోర్టును ఆశ్రయించారు కవిత పదిహేను మూడు రెండు వేల ఇరవై మూడు. తర్వాత ఇరవై ఒకటి పూర్తి స్థాయిలో ఇరవై మూడు ఫోన్లను సమర్పించింది. దాంతో పూర్తి స్థాయిలో కూడా ఈడీ అధికారులకు సంబంధించి కూడా కవితను అరెస్టు చేసిన తర్వాత ఇక్కడ ఒక ప్రధానమైన అంశాన్ని కూడా తెర మీద తీసుకొచ్చి ఏంది అంటే లిక్కర్ స్కామ్లో పదిహేను మూడు రెండు వేల ఇరవై మూడున కవితను అరెస్టు చేసిన తర్వాత ఏంటి అంటే పదహారు మూడు రెండు వేల ఇరవై నాలుగులో హాజరుపరిచిల్లు. తర్వాత ఐదు నాలుగు రెండు వేల ఇరవై నాలుగున కవితను విచారించేందుకు సిబిఐ మొదటి స్టెప్ ఇగో ఇక్కడ పడింది. ఇగో ఈ తేదీన ఐదో తారీఖు నాలుగో నెల రెండు వేల ఇరవై నాలుగులో కవితకు సంబంధించి విచారించేందుకు సిబిఐ పిటిషన్ వేసింది. అయితే ఎనిమిది నాలుగు రెండు వేల ఇరవై నాలుగులో కవిత మధ్యంతర బెయిల్ పిటిషన్ కూడా కొట్టివేసింది. ఇది మొదటిసారి. దాంతోపాటు తిహార్ జైల్లో కవితను మళ్ళీ ఒక్కసారి సిబిఐ అదుపులోకి తీసుకున్నది. దాని తర్వాత సిబిఐ కోర్టుకు కవిత సిబిఐ పిటిషన్ పై తీర్పు రిజర్వ్ చేసిల్లు. కవితకు తొమ్మిది రోజుల జ్యుడిషియల్ అని చెప్పారు. తర్వాత కవితను బెయిల్పై విట విచారణకు వాయిదా వేసిల్లు. కవిత బెయిల్ పిటిషన్ తీర్పుపై కూడా అంటే సుప్రీంకోర్టుకు సంబంధించి ఆ తర్వాత పూర్తి స్థాయిలో ఇక బెయిలు నిరాకరిస్తూ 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 ఒక్కసారి కాదు, రెండు సార్లు కాదు, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఆరు, దాదాపుగా ఎనిమిది సార్లు ఇప్పటికీ కూడా బెయిల్కు సంబంధించి పిటిషన్ కొట్టివేస్తూ వచ్చిన తరుణం అయితే కనబడింది. అయితే దీంట్లో ప్రధానంగా కూడా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ప్రభుత్వం అమ్మే లిక్కర్ మద్యానికి సంబంధించి ప్రైవేటు వ్యక్తులకు ఇచ్చిన ఏజెన్సీలు దాంట్లో భారీగా అక్రమాలు జరిగాయి, లావాదేవీలు పొందారు, కోట్ల రూపాయలు కూడా ప్రభుత్వ సొమ్ము రావాల్సింది ప్రైవేటు వ్యక్తులకు చెందింది అంటూ ఒక రకమైన ఆరోపణకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా దాదాపుగా కవితకు సంబంధించి మొన్నటికి మొన్న ఇరవై రెండు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగులో కవిత తీవ్రమైన అస్వస్థ గుర గురైలు దాని తర్వాత ఆసుపత్రికి వెళ్ళిన తరుణం కూడా మనం చూసాం. సరే, మొత్తానికి కవితను అరెస్టు చేసి ఈ రోజు బెయిల్ వచ్చిన పరిస్థితి అయితే మనం చూసాం. అయితే ఇక్కడ ట్విస్ట్ ఏంటి, వాస్తవాలు ఏంటి అనేది కూడా ఒక్కసారి మనందరం కూడా ఆలోచించాలి. కవిత బెయిల్పై భిన్నమైన వాదనలు అయితే ఎక్కడా రావడం లేదు, ఒక స్పష్టమైన వాదన వస్తుంది. ఏంటి అయితే కవితకు బెయిల్ ఇవ్వడం కరెక్టే అంటూ కూడా చూడొచ్చు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికీ కూడా కవిత క్రేజ్ అనేది రోజు రోజుకు గ్రాఫ్ అనేది పెరుగుతూ వస్తుంది. ఎందుకంటే కవితకు సంబంధించి లిక్కర్ స్కామ్ లో పదిహేనో తేదీన మొట్టమొదటిసారిగా కవిత అరెస్ట్ అయిన తర్వాత కూడా ఆ ఏంది అంటే భారీ స్థాయిలో వ్యతిరేకత వచ్చినా అది మెల్లమెల్లగా పూర్తి స్థాయిలో కూడా పదిహేనో తారీఖు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా మార్చి పదిహేనున కవిత అరెస్ట్ అయిన తర్వాత ఎప్పుడు మార్చి పదిహేను మూడు రెండు వేల ఇరవై నాలుగున కవితను అరెస్టు చేసిన తర్వాత తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా లిక్కర్ స్కామ్ లో తెలంగాణకు సంబంధించిన జాగృతి అధ్యక్షురాలు అరెస్ట్ అయింది అనే ఒక వాదన వినబడింది. ఆ తర్వాత పూర్తి స్థాయిలో కూడా కొన్ని నెలలుగా పూర్తి స్థాయిలో సుప్రీంకోర్టులో బెయిల్ వేయడం, తిరస్కరించడం, ఆ రౌస్ అవెన్యూ కోర్టు కానీ సిబిఐ కోర్టు కానీ లేకపోతే అక్కడ ఉన్న కోర్టులన్నీ కూడా తిరస్కరిస్తూ వస్తున్న తరుణం కనబడింది. ఇక మొత్తానికి సిబిఐ ఈ రోజు ఇచ్చిన సుప్రీంకోర్టుకు సంబంధించిన తీర్పు ఏదైతే మధ్యంతర బెయిల్ అయితే ఇవ్వడం జరిగింది. ఆ బెయిలు కొన్ని షరతులతో కూడిన బెయిల్ను కూడా మంజూరు చేసింది. వాటికి సంబంధించి కూడా నేను మీకు తెలియజేసే ప్రయత్నం అయితే చేద్దాం. అయితే ఇప్పటి వరకు కవిత అరెస్ట్ అయినప్పటి నుండి కూడా ఇప్పటి వరకు కవితతో ఆ కేసీఆర్ ఎప్పుడు అంటే కేటీఆర్ హరీష్ రావుతో మాత్రమే భయం బాగోగులు తెలుసుకుంటున్నారు. లోక్సభ ఎన్నికలకు ముందుకు దాంతో పాటుగా ఇది ఎమ్మెల్యేల కొనుగోలుకు సంబంధించి అన్ని బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఎమ్మెల్యేల ఎరకేసు కానీ కవితను పూర్తి స్థాయిలో భారతీయ జనతా పార్టీకి రమ్మని ప్రెజర్ పెట్టినట్టు కానీ కేసీఆర్ అనేక రకాలుగా అనేక సందర్భాలలో చెప్పినప్పటికీ కూడా ఎక్కడా కూడా కవితకు సంబంధించి పూర్తి స్థాయిలో ఇష్యూ ఉన్నప్పటి నుంచి ఇప్పటి వరకు కేసీఆర్ ఎక్కడ ఢిల్లీకి వెళ్ళి కవితను కలిసిన దాఖలా లేదు, కవితతో మాట్లాడిన సందర్భం కూడా లేని పరిస్థితి చూసాం. సో ఇలాంటి పరిస్థితులలో ఒక్కసారిగా కవిత విడుదలైన తర్వాత కేసీఆర్ యాక్టివ్ అవుతారు అనే ఒక ప్రధానమైన అంశం చర్చనీయాంశంగా మారింది. కేసీఆర్ ఏం చేయబోతాడు అనేది ప్రధానంగా కూడా ఆలోచిస్తే ఇప్పుడు కేసీఆర్ ఒక భారీ వ్యూహంతో ప్రజల్లోకి రావడానికి సిద్ధంగా ఉన్నట్లుగా తెలుస్తుంది. ఆ కవిత విడుదల తర్వాత బీఆర్ఎస్ పార్టీ గణనీయమైన మార్పులు ఉండబోతున్నాయనే ఒక స్పష్టమైన సమాచారం అయితే మనకు అందుతుంది. పూర్తి స్థాయిలో బీఆర్ఎస్ పార్టీ ఇక ప్రక్షాళనకు గురి కాబోతుంది. దాంట్లో ఇప్పటి వరకు సైలెంట్ గా ఉన్న నేతలందరినీ పూర్తి స్థాయిలో బాహాటంగానే బయటికి పంపించే ప్రయత్నం జరుగుతుంది. దాంతోపాటు యువతకు పెద్దపీట వేసే అవకాశాలు కూడా చాలా స్పష్టంగా కనబడుతున్నాయి. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి అంటే కవితకు అరెస్ట్ అయిన ఆ కేసుపై ఇప్పటి వరకు కూడా మొదటిసారి స్పందించినప్పటి నుంచి, కవితని ఇప్పటి వరకు అరెస్ట్ అయినప్పటి నుండి కేసీఆర్ అయితే ఎప్పుడూ కలవలే. దాంతో పాటు కేవలం కేటీఆర్, హరీష్ రావు ద్వారానే కవిత బాగోగులు అయితే తెలుసుకున్నారు. ఇదే అంశానికి సంబంధించి అంటే లోక్సభ ఎన్నికల ముందు కూడా కవిత అరెస్టుపై కేసీఆర్ అయితే ఫస్ట్ రియాక్షన్ ఇచ్చారు. స్కామ్ అంతా ఉత్తదే, ఎమ్మెల్యేల కొనుగోలు చేసి దొరికిపోయిలు వాళ్ళు, దాంతో పాటు బీజేపీ తన కూతుర్ని ఇరికించిందంటూ కేసీఆర్ గతంలో కూడా బలంగా వాదించాడు. కేసీఆర్ కూతురు అరెస్ట్ అయి అరెస్ట్ అయితే ఎవరికైనా బాధ ఉంటుంది కదా అంటూ కేసీఆర్ గతంలో చెప్పిండు. కడిగిన ముత్యంలా కవిత బయటికి వస్తుంది అంటూ గతంలో కేసీఆర్ అయితే చాలా స్పష్టంగా చెప్పిండు. ఆ కవిత విడుదలతో మళ్ళీ ఒకసారి యాక్టివ్ కాబోతున్నట్టుగా కేసీఆర్ తెలుస్తుంది. ఒక బ్రహ్మాండమైన ముచ్చట యావత్తు తెలంగాణ సమాజానికి కూడా తెలియజేయబోతున్నారు. హైడ్రా ఆటలను కూడా కేసీఆర్ స్పందించే అవకాశంలో అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇప్పటికే కేటీఆర్ తో ఆ కేసీఆర్ ఫోన్ లో మాట్లాడినట్టుగా తెలుస్తుంది. కేసీఆర్ ను బాధించిన ఆ కవిత అరెస్ట్ అనే చెప్పొచ్చు. ప్రముఖంగా కూడా ఎప్పుడైతే కవిత అరెస్ట్ అయితే ఏ తండ్రికి బాధ ఉండదు అంటూ బాహటంగానే కేసీఆర్ అనేక సందర్భాలలో కూడా మాట్లాడిన తీరైతే మనం చూసాం. సో మొత్తానికి బీఆర్ఎస్ పార్టీ మళ్ళొక్కసారి కీ రోల్ గా తెలంగాణలో మారబోతుంది. ఇప్పటి వరకు కూల్చిన ఇళ్లకు సంబంధించి, రైతుల రుణమాఫీకి సంబంధించి గ్రామ గ్రామాల కేసీఆర్ మరి పయనం అవుతాడా అనేది కూడా మనం వేచి చూడాలి. మొత్తానికి కవిత అరెస్టు తర్వాతనే నేను బయటకు వస్తానంటూ చాలా స్పష్టంగా కూడా ఇప్పటి వరకు కూడా కవిత అరెస్టుకు సంబంధించి చాలా సందర్భాలలో కూడా మనం చూసాం. కవిత అరెస్టు విడుదలైన తర్వాతనే మరొకసారి బీఆర్ఎస్ యాక్టివ్ కాబోతుంది అంటూ కూడా చెప్పొచ్చు. ఎందుకంటే ఎవరైతే జైలుకు వెళ్ళొచ్చారో, ఏం చాలా మంది నేతలు ఉన్నారు, వాళ్ళ లిస్టులను మనం ఆ తీసుకుంటే మమతా బెనర్జీ కానీ, దాంతో పాటు చంద్రబాబు నాయుడు కానీ, లేకపోతే ఇటు మరోవైపు వైఎస్ జగన్మోహన్ రెడ్డి కానీ, రేవంత్ రెడ్డి కానీ ఎవరైతే జైళ్లకు వెళ్లారో జైళ్లకు వెళ్ళిన తర్వాత వాళ్ళు పూర్తి స్థాయిలో పాలిటిక్స్ లో చాలా సీరియస్ వ్యూహాలతో వెళ్తారు అనేది వాస్తవం. చాలా మంది నేతలతో కూడా మనకు రుజువైన పరిస్థితి అయితే కనబడుతుంది. సో కవిత కూడా అలాంటి యాక్టివ్ ప్లేస్ తో ముందుకు వెళ్తారంటూ కూడా బలంగా వాదిస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. తన దగ్గర చాలా బహుముఖమైన ఆ వ్యూహాలతో ముందుకెళ్లే అవకాశాలు అయితే చాలా స్పష్టంగా ఉన్నట్టు తెలుస్తుంది. మొత్తానికి ఇక్కడ చాలా అంశాలు కూడా ఉన్నాయి. ఆ పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ ఈడీ లాయర్లకు దాంతోపాటు కవిత లాయర్లకు సంబంధించి పూర్తిగా చాలా అంశాలు కూడా వెలుగులోకి వచ్చాయి. ఒకటి కాదు, రెండు కాదు, చాలా అంశాలు కూడా ఉన్నాయి. వాటికి సంబంధించి చర్చ ఎట్లా ఎలా జరిగింది అనేది కూడా ఒకసారి చూసుకుందాం. ఏంది అంటే ఇక్కడ ఈడీ లాయర్లకు సంబంధించి కవిత విచారణకు సహకరించలేదు అంటూ కూడా చెప్పింది. ఆ చెప్తే ఇటు కవిత లాయర్లు మాత్రం విచారణలో తీవ్ర ఆలస్యం అవుతుంది అంటూ కూడా వాళ్ళు ఆందోళన వ్యక్తం చేసిన పరిస్థితి అయితే కనబడుతుంది. దాంతో పాటుగా ఈడీ లాయర్లు ప్రధానంగా కొన్ని అంశాలను కూడా తెర మీదకి తీసుకొచ్చారు. ఆ నోటీస్ రాగానే ఫోన్లు ధ్వంసం చేశారంటూ కూడా ఈడీ అధికారులు ఈడీ లాయర్లు ఆవేదన వాదనలు వినిపిస్తే ఇటు కవిత లాయర్లు మాత్రం విచారణ పూర్తయింది, షార్ట్ షీట్ కూడా దాఖలైంది అంటూ కూడా ప్రధానంగా కూడా వాళ్ళు వాదనలు అయితే కొనసాగించారు. ఆ తర్వాత కూడా మనం చూడొచ్చు పూర్తి స్థాయిలో కూడా ఆ కవితకు సంబంధించి విచారణకు ఎక్కడా సహకరించలేదు అంటూ కూడా వాళ్ళు ఈడీకి సంబంధించిన వాదనలు అయితే వినిపించారు. కవిత లాయర్లు మాత్రం చాలా స్పష్టంగా కూడా ఆ విచారణలో తీవ్రమైన ఆలస్యం జరుగుతుంది. ఎందుకంటే ఒక ప్రజాప్రతినిధి తను ప్రజల చేత ఎన్నుకోబడిన నేత, నోటీసులు రాగానే పూర్తిగా తన ఫోన్లు ధ్వంసం చేశారు అంటూ ఈడీ లాయర్లు అంటే లేదు విచారణ పూర్తయింది, ఇక్కడ షార్ట్ షీట్ కూడా అది ఎలా ఏ విధంగా దాఖలైంది అంటూ కూడా చెప్పారు. సరిగ్గా ఈ రోజు సాయంత్రం ఐదు గంటలకు కవిత విడుదలయ్యే అవకాశాలుంటాయి. తిహార్ జైలు నుంచి పూర్తి స్థాయిలో కవితకు పెద్ద ఎత్తున కూడా స్వాగతం పలికేందుకు ఇటు తిహార్ జైలు వద్దకు భారీగా కూడా బీఆర్ఎస్ శ్రేణులు చేరుకుంటున్నారు. ఇప్పటికే చాలా మంది కూడా వెళ్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. మొత్తానికి కవిత సాయంత్రం ఐదు గంటలకు జైలు నుంచి బయటకు వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. రెండు గంటల ముప్పై నిమిషాల నుంచి ఆ కవితకు సంబంధించిన రిలీజ్ ఆర్డర్ కాపీ అందుతుంది. గంటన్నర పాటు డాక్యుమెంట్ కు సంబంధించిన ప్రాసెస్ ఉంటుంది. దాని తర్వాత సరిగ్గా ఐదు గంటలకు కవిత జైలు నుండి బయటకు వచ్చే అవకాశాలు అయితే చాలా స్పష్టంగా కనబడుతుంది. ఇటు తిహార్ జైలు నుంచి కేటీఆర్ సహా ఎమ్మెల్యేలు అందరూ కూడా కవితకు స్వాగతం పలికేందుకు పెద్ద ఎత్తున కూడా అక్కడికి చేరుకుంటున్నారు. అదేవిధంగా పార్టీ కార్యకర్తలు కూడా అక్కడికి చేరుకుంటున్న తరుణాన్ని అయితే చూస్తున్నాం. ఇటు సాయంత్రం ఐదు గంటలకు కవిత విడుదలయ్యే అవకాశాలు అయితే స్పష్టంగా కనబడుతున్నాయి. రెండు గంటల ముప్పై నిమిషాలకు అంటే దాదాపుగా ఇప్పటికే కూడా పూర్తి స్థాయిలో అక్కడ ప్రాసెసింగ్ కొనసాగుతుంది. ఆర్డర్ కాపీస్ అయితే ఉన్నాయి. దాని తర్వాత కవితకు సంబంధించి పూర్తి స్థాయిలో ఎక్కడికక్కడ కూడా చూడొచ్చు. మనం ప్రధానంగా కూడా కవితకు సంబంధించి ఆ బెయిల్ తర్వాత పూర్తి స్థాయిలో కూడా పరిస్థితులు తెలంగాణలో మారబోతాయంటే అనే అవుననే సమాధానం అయితే వినిపిస్తున్న పరిస్థితి కనబడుతుంది. మొదట్లో కేసీఆర్ స్పందించినప్పటికీ ఇప్పుడు కేసీఆర్ మాత్రం కేటీఆర్ కాల్ చేసినట్టుగా తెలుస్తుంది. అక్కడ పూర్తి స్థాయిలో సమస్య అన్నింటిని కూడా ఆరా తీసినట్లుగా తెలుస్తుంది. సో మొత్తానికి కవిత సాయంత్రం ఐదు గంటలకు జైలు నుంచి విడుదలైతుంది. ఇప్పుడు ప్రస్తుతానికి సంబంధించి ఆర్డర్ కాపీకి సంబంధించి అంటే బెయిల్ కాపీకి సంబంధించిన ప్రాసెసింగ్ అయితే కొనసాగుతున్నట్టుగా తెలుస్తుంది. దానికి సంబంధించిన అప్డేట్ అయితే మనం చూడొచ్చు. ఇక దానితో పాటుగా ఇక్కడ ఈడీ లాయర్లకు దాంతో పాటు కవిత లాయర్లకు దాదాపు సుదీర్ఘంగా కూడా వాదనలు కొనసాగాయి. ఆ వాదనలకు సంబంధించి ప్రధానంగా కూడా చర్చలు కొనసాగుతూ వచ్చిన తరుణం అయితే మనం చూసాం. దాంతో పాటు ప్రధానంగా కూడా మనం చూడొచ్చు, ఇందులో ప్రధానంగా కొన్ని విషయాలను చూడొచ్చు. కవితకు సంబంధించి చాలా సందర్భాలలో కూడా మనం మాట్లాడుకున్నట్టే ఇక్కడ చాలా సందర్భాలు కూడా చూడొచ్చు. ఇక్కడ ఒకటి కాదు, ఇరవై ఒకటో తారీఖు పన్నెండో నెల రెండు వేల ఇరవై రెండున కవిత పేరు మొదటిసారిగా వచ్చినప్పటి నుండి లిక్కర్ స్కామ్ షార్ట్ షీట్ లో పేరు వచ్చింది. అప్పటి నుండి కూడా విచారణ కొనసాగుతూ వచ్చిన పరిస్థితి. ఇక్కడ చాలా సందర్భాల్లో దాదాపుగా ఏడు ఎనిమిది సార్లు కూడా బెయిల్ పిటిషన్ వాయిదైంది. ఎందుకంటే ఇక్కడ చూడొచ్చు మీరు, మొన్నటికి మొన్న ఎనిమిదో తారీఖు ఎనిమిదో ఇరవయో తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఎనిమిది ఇరవై నాలుగులో కూడా కవిత బెయిల్ పిటిషన్ మళ్ళా వాయిదా పడింది. మళ్ళీ పన్నెండో తారీఖు వాయిదా పడింది, ఐదో తారీఖు వాయిదా పడింది, ఇరవై రెండో తారీఖు ఏడో నెలల ఇరవై రెండో తారీఖు వాయిదా పడింది. ఆ తర్వాత పూర్తి స్థాయిలో కూడా ఆ పదహారో తారీఖు నాలుగో నెల రెండు వేల ఇరవై నాలుగులో కూడా వాయిదా వేస్తూ వచ్చిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు అయితే సంతోషాన్ని వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. ప్రధానంగా కూడా మనం ఆలోచించాల్సిన విషయం ఒకటే, ఇక్కడ కవితకు సంబంధించి తెలంగాణ రాజకీయాలలో యాక్టివ్ కాబోతున్నారు అంటూ కూడా చూడొచ్చు. కేసీఆర్ వ్యూహాలు కూడా కవితతోనే నడిపించే అవకాశాలు ఉంటుంది. కవితనే ఇప్పుడు ప్రొజెక్ట్ చేసే అవకాశాలు ఉంటాయి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా షర్మిలను ఏ విధంగా అయితే బస్సు యాత్ర చేశారో, షర్మిల ఏ విధంగానైతే పాదయాత్ర చేశారో, షర్మిల పూర్తి స్థాయిలో గ్రామ గ్రామాన ఏ విధంగా తిరిగారో, షర్మిలకు సంబంధించి ఏ విధంగా వ్యూహాలు ఉన్నాయో అదే విధంగా కవిత కూడా అలాంటి రోల్ తీసుకోబోతుందనే సమాచారం కూడా అందుతుంది. ఇప్పటికే కేసీఆర్ హర్షం వ్యక్తం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. చాలా మంది మాట్లాడారు, చాలా మంది వ్యక్తులు మాట్లాడారు. ఏమని మాట్లాడారంటే, ఇక్కడ మీ అందరికీ తెలిసిన విషయం, ఇక్కడ పూర్తి స్థాయిలో ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాలి. బీజేపీలో బీఆర్ఎస్ విలీనం కాబోతుందంటూ రూమర్స్ చేసిన వారందరినీ కూడా మనం చూసాం. సో మొత్తానికి అలాంటిది ఏదీ లేదు. బీజేపీ రకరకాలుగా ఇరికించే ప్రయత్నం చేసింది, కానీ ఎక్కడ కూడా బీఆర్ఎస్ పార్టీ తలొగ్గిన పరిస్థితులు అయితే కనబడతాయి కనబడతలేవు. పూర్తిగా కూడా బీజేపీ కాంగ్రెస్ పై యుద్ధం మొదలు పెట్టబోతుండు కేసీఆర్. అతి త్వరలో కూడా కార్యాచరణ ఉండే అవకాశాలు కూడా చాలా స్పష్టంగా ఆ కనబడుతున్నట్లుగా తెలుస్తుంది. పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆ పూర్తిగా కవితకు సంబంధించిన అంశంలో ఎపిసోడ్లో ఆ పూర్తిగా కూడా బెయిల్ వచ్చే బెయిల్ వచ్చింది. సో బెయిల్తో ఇప్పుడు దాదాపుగా సాయంత్రం ఐదు గంటల నుంచి ఆ బయటికి వస్తారు. ఆ తర్వాత పూర్తి స్థాయిలో కూడా అక్కడ నుంచి కేటీఆర్, హరీష్ రావు ఘన స్వాగతం పలుకుతారు. ఇక హైదరాబాద్ నుండి శంషాబాద్ ఎయిర్పోర్ట్ కి చాలా మంది కూడా అభిమానులు చేరుకుంటున్నారు. కవిత ఫాలోవర్స్ తో పాటు బీఆర్ఎస్ శ్రేణులు కూడా అక్కడికి చేరుకుంటున్న పరిస్థితి కనబడుతుంది. వారందరూ కూడా ఘన స్వాగతం పలికేందుకు ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. సో భవిష్యత్తులో తెలంగాణలో ఎలాంటి భారీ మార్పులు ఉండబోతాయనేది కూడా మనం వేచి చూడాలి.